తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నాలుగు ముఖ్యమైన సంక్షేమ పథకాలను ప్రారంభించింది. వీటిలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు మరియు రేషన్ కార్డుల పంపిణీ ముఖ్యమైనవి. ఈ పథకాలు రాష్ట్రంలోని రైతులు, భూమి లేని వ్యవసాయ కూలీలు, పేద కుటుంబాలు, అలాగే గృహ నిర్మాణానికి అర్హులైన ప్రజలకు మేలు కలిగే విధంగా రూపొందించబడ్డాయి. ఈ రోజు మనం ముఖ్యంగా రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల గురించి వివరంగా చర్చించబోతున్నాం. వీటి ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఎవరు అర్హులు? ఈ పథకాల వల్ల రైతులకు, కూలీలకు, గ్రామీణ ప్రజలకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? సామాజికంగా దీని ప్రభావం ఏమిటి అనేవి తెలుసుకుందాం. రైతు భరోసా పథకం రైతులకు ఆర్థిక భరోసా. తెలంగాణ రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థిక సహాయం అందించేందుకు రైతు భరోసా పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ఇది ప్రధానంగా చిన్న, మధ్య తరహా రైతులకు ఉపయుక్తంగా ఉంటుంది. ఈ పథకం ద్వారా రైతులకు అందే ప్రయోజనాలు: ప్రతి అర్హత ఉన్న రైతుకు సంవత్సరానికి పన్నెండు వేలు ఆర్థిక సాయం అందజేస్తారు. ఈ మొత్తం రెండు విడతల్లో చెల్లించబడుతుంది. ప్రతి విడతలో ఆరు వేల రూపాయలు రైతుకు బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. వ్యవసాయ భూమి కలిగిన రైతులందరికీ ఈ పథకం వర్తిస్తుంది. ఈ నిధులు నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలలో డీబీటీ విధానంలోని పంపబడతాయి. ఈ పథకానికి అర్హత కలిగిన వారు రాష్ట్రంలోని అన్ని చిన్న మరియు మధ్య తరహా రైతులు. రైతుల పేరుపై భూమి ఉన్నప్పటికీ భూమి ఎవరైనా లీజుకు తీసుకుని సాగు చేస్తున్నా లీజుదారునికి కాకుండా భూమి యజమానికే ఈ సాయం అందుతుంది. పొందు భూములు, పల్లె భూములు, పోడు భూములు సాగు చేసే రైతులు కూడా ఇందులో అర్హులు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కూలీలకు ఆర్థిక భరోసా. ఈ పథకం ప్రధానంగా భూమి లేని వ్యవసాయ కూలీల కోసం రూపొందించబడింది. వ్యవసాయ రంగంలోని కూలీలుగా పనిచేసే వారి జీవనోపాధిని మెరుగుపరచడం దీని యొక్క లక్ష్యం. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు అందే ప్రయోజనాలు: ప్రతి అర్హత భూమి లేని వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఇది కూడా రెండు విడతల్లో చెల్లించబడుతుంది. మొదటిది ఆరు వేల చొప్పున రెండు సార్లు జమ అవుతుంది. ఈ పథకం కింద ఉపాధి హామీ పథకంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని కూలీలు అర్హత పొందుతారు. లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా డబ్బు జమ చేయబడుతుంది. ఈ పథకానికి అర్హత కలిగినటువంటి వారు భూమి లేని వ్యవసాయ కూలీలు, గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసిన వారు. లబ్ధిదారుల ఎంపిక ఉపాధి హామీ పథకంలో నమోదు చేసిన వివరాలు ఆధారంగా జరుగుతుంది. ఈ పథకాల సామాజిక ప్రభావం: గ్రామీణ అభివృద్ధికి బలమైన అడుగు, రైతులకు పెట్టుబడి భరోసా. రైతులకు ముందస్తుగా ఆర్థిక సాయం అందించడం వల్ల వారు బడాబడిగా అప్పులు చేయకుండా సాగు పనులను సజావుగా సాగించగలుగుతారు. కూలీల జీవనోపాధికి బలమైన మద్దతు. భూమి లేని వ్యవసాయ కూలీలు పండుగలు సమయంలోని ఇతర అవసరాలకు ఉపయోగించుకోవటానికి ఆర్థిక సాయం అందుకుంటారు.
గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం. వ్యవసాయ రంగంలోని పెట్టుబడులు పెరిగితే ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. అన్ని జిల్లాల్లో సమాన అభివృద్ధి. ప్రభుత్వం ఈ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తే పల్లె ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. పథకాల అమలు, లబ్ధిదారులు ఎలా నమోదు చేసుకోవాలి? రైతు భరోసా పథకం కోసం రైతుల భూ వివరాలు ఇప్పటికే భూభారతి పోర్టల్లో నమోదై ఉంటాయి. ప్రభుత్వం అదే ఆధారంగా లబ్ధిదారులను గుర్తించి నేరుగా బ్యాంకు ఖాతాలో డబ్బును జమ చేస్తుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కోసం ఉపాధి హామీ పథకంలో నమోదు చేసుకున్న భూమి లేని వ్యవసాయ కూలీల వివరాలను అధికారులు పరిశీలించి అర్హులుగా గుర్తించిన వారికి ఈ సాయం మంజూరు చేస్తారు. ప్రజల నుండి వచ్చిన స్పందన, పథకాలపై లబ్ధిదారుల అభిప్రాయాలు. హన్మకొండ జిల్లాకు చెందినటువంటి రైతు నరసింహ ఈ యొక్క సాయం వల్ల విత్తనాలు, ఎరువులు, ఇతర వ్యవసాయ అవసరాలు ముందుగా సిద్ధం చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మేము అప్పులు చేయకుండా సాగు పనులు ప్రారంభించగలుగుతున్నాం. సిద్దిపేటకు చెందిన కూలీ విజయమ్మ గారు, ఇంతవరకు వ్యవసాయ కూలీలకు ఎలాంటి ఆర్థిక సాయం అందలేదు. ఇప్పుడు మేము సంక్షేమ పథకాల్లో భాగస్వాములం కావటం సంతోషంగా ఉంది. ముగింపు. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు గ్రామీణ అభివృద్ధికి మేలు చేస్తున్నాయి. రైతులకు పెట్టుబడి భరోసా, భూమి లేని కూలీలకు ఆర్థిక భరోసా అందించటం పట్ల గ్రామీణ ఆర్థిక వ్యవసాయం బలపడుతుంది. ఈ పథకాలపై మీ అభిప్రాయాలను, మీ ఊర్లో ఎవరికైనా ఈ సాయం లభించిందా? వారు అందించిన అభిప్రాయాలు ఏమిటి? కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ సమాచారాన్ని మరింత మందికి చేరవేసేందుకు షేర్ చేయండి. మీ జ్యోతిబా టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, చేయడం మరవకండి.